నేను పావురాలను పిలుస్తున్నాను.
నేను వాటిని ఎత్తుకెళ్ళిపోవడానికి డేగలు పిలుస్తున్నా,
ఎందుకు పా, డేగలు వస్తే పావురాలు రావు.
అందుకే పిలుస్తున్నా. పావురాలు వస్తే ఏం చేద్దాం అనుకుంటున్నావే? మొన్న మూల పావురాలేకలు కనపడ్డాయి, నీ పనేనా? కోళ్ళు, మేకలు, చేపలు, పీతలు, రొయ్యలు రకానికి ఒక కేజీ, నెలంతా ఈటింగ్తో బిజీ, సరిపోవట్లేదా? కొంగల్ని, పిచ్చుకల్ని, పావురాల్ని కూడా తినేస్తున్నావా?
అది పిల్లి పని,
నేను నమ్మను. మొన్న చిన్న చిన్న అస్థికలు నీ రూమ్లో దొరికాయి,
అది ఎలక పని.
దాన్ని కూడా తిని రావడం మానేద్ది. ఈ పాటికి తినేసే ఉంటావు. ముడ్డు ఊపుకుంటావు ఒక మగాళ్ళకి తిరిగేది దాన్ని.
ఏహే, పావురాలు పిలిచే తినడానికి కాదు.
మరెందుకో ఇప్పటికీ ఆది మానవులు కూడా తిన్న అడ్డమైన జాతులన్నీ తిని జనాల్లో కొత్త జబ్బులు తెస్తున్నారు. నువ్వు కాకుల్ని గుట్ల గుబ్బల్ని తిని కొత్త రోగాలు ఇంట్లోకి తీసుకురా. అయ్యి బాబోయ్,
ఏమైంది?
మీ చెల్లి పావురాలు తినేస్తుంది.
అబ్బా, పావురాలను పిలవమని చెప్పింది నేనేనండి.
ఏంటి డిష్లో నీకు కూడా వాటా ఉందా? అబ్బా,
డిష్లోకి డిన్నర్లోకి కాదండి. సొత్తమేంటి చెప్పు.
పక్షులకి నీళ్లు పెడితే పెళ్ళవుద్దంట.
ఈ రాబందుకు పెళ్లి చేయడానికి పావురాలు పిలుస్తున్నారట. నీళ్ళయ్యే? నీళ్ళేంటి నల్లగా ఉన్నాయి?
కొంచెం త్వరగా పెళ్ళవ్వాలని కూల్ డ్రింక్ పెట్టా.
కూల్ డ్రింక్లో కొంచెం సర్ఫ్ కూడా కలపాల్సింది, తెల్లటి మూడు వచ్చేవాడు.
ఈ ఎక్స్ట్రాల వల్లే ఇంట్లోకి రావాల్సిన సంబంధాలు కాస్త పొలిమారి నుండే పారిపోతున్నాయి.
ఏంటి పొలిమేరల దాకా కూడా వస్తున్నారా? అన్ని గట్స్ ఎవరుకున్నాయా బాబు? పక్షులకు నీళ్లు పెట్టు, తాగిపోతాయి. పెళ్లి మాత్రం చేసుకో, తాగుబోతు అయిపోతాడు. హలో, నీదే కోడి మీదల్లా ఎంత ఉంటుంది, నా మీద వాడే అది ఉందో లేదో కూడా తెలీదు. నువ్వు దానికి సలహాలు ఇస్తున్నావు. ఇలాంటి సాహస కృత్యాలు చేసేటప్పుడు నాలాంటి నిపుణుల పర్యవేక్షణలో చేయాలి, లేదంటే యానిమల్ యాక్ట్ కింద అందరినీ బొక్కలో తోసేస్తారు. కూల్ డ్రింక్ ఎడద్దంట, కూల్ డ్రింక్. టంకు పెట్టు తాళం కప్పల తలక ఇది. ముందు ఈ నెట్ట తీయండి, పౌరాలు ఎక్కడి నుంచి వస్తాయో మరి.
అవును కదా. లాస్ట్ సీన్లో ఏం చెప్పావు?
డబ్బాలు డబ్బులు ఎలా దొబ్బేస్తున్నాడో సాక్ష్యంతో నిరూపిస్తా అన్నా.
పించావా?
పించుతా 100 కొడితే.
లంచమా?
నువ్వు పెద్ద కాంట్రాక్టర్, నేను ఆఫీస్ అని. లంచం ఇస్తే అగ్రిమెంట్ మీద సంతకం పెడతా, 100 ఇస్తావా లేదా?
అరుస్తావెందుకు? ఇదిగో అన్ని పోనీ ఇదే మిగిలింది. తిరిగొత్తదా?
100 అడిగితే 10 ఇచ్చావు, మళ్ళీ తిరిగి వస్తుందా అని అడుగుతున్నావు. ప్రొడ్యూసర్ బలంగా ఉంటేనే సినిమా హిట్ అవుద్దే.
చిన్న సినిమాలు కూడా కలెక్షన్లు గట్టిగానే కొడుతున్నాయిగా.
థాట్ బాగుండాలంటావు.
ఇంతకు మించి నా దగ్గర లేదంట.
సరే పద, లో బడ్జెట్లోనే హిట్ కొడదాం.
హ్మ్.
ఛీ!
సెల్ఫీ కానీ తీసుకున్నావేట్రా సి అంటున్నావు?
అవసరమైతే ఫిల్టర్ వేసుకుంటాంలేండి.
అరే ఇన్స్టా కూడా అసలు ఫిల్టర్లు ఎందుకు పెట్టాడో తెలుసా? మనందరి మొహాలు చాలా దరిద్రంగా ఉంటాయని ముందే కన్ఫర్మ్ అయిపోయాడు కాబట్టి. కొన్నాళ్ళ పోతే టూల్ కిట్ కూడా పెడతాడు చూడు. ముక్కు వంకర పోతే సరి చేసుకోవడానికి, మూతులు అనపోతే బయటికి లాక్కోవడానికి, చెవులు సొట్టలు పడితే తీయడానికి. ఇక్కడ లాజిక్ ఏంటంటే అవి పర్మనెంట్ కాదు కానీ మనం పేమెంట్ ఇచ్చుకుంటాం.